ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేటి నుంచి రెండు రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంలో ప్రభుత్వ కార్యక్రమాలను వివరిస్తూ టీడీపీ చేపట్టిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తారు.
ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్ ఖాళీ ఉంటుంది, వెహికల్స్ అన్నీ కూడా లోపలనే ఉంటాయి. విఐపి గారు బయటకు వచ్చారు, పరిగెత్తుకుంటూ వస్తారు. ఏం లేదు, ఒకవేళ ఎమ్మెల్సీ వెహికల్ గారు ఎమ్మెల్సీ వెహికల్ లేదా టూ వెహికల్ ఫోర్ వెహికల్స్ వస్తే లాస్ట్ అది మాత్రం చెప్తాం, మేము చెప్తాం. అది మాత్రం పోతారు ముందే. అటువంటి వాళ్ళకు మూడు నాలుగు వెహికల్స్ ఉండొచ్చు, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఇక్కడ మిగతా ఎల్ వన్ ఎల్ టూ అన్నీ కూడా. ఓకే.